మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల అప్డేట్. ఈ మధ్య కొత్తగా వస్తున్న సినిమాలైనా ఎంత పెద్ద స్టార్ హీరో అయినా సరే ఇంత బిజీగా అయితే లేడు. రాజకీయాలను పూర్తిగా తుంగలో తొక్కేసి నాకు వద్దు, ఈ పెంటే నాకు వద్దు అనుకుని సినిమాల్లో బిజీ అయిపోయాడు. ఆ బిజీలో భాగంగా ప్రజెంట్ అయితే విశ్వంభర సినిమా షూటింగ్ జరుగుతుంది. Vasishta cinema director, Bimbisara cinema director. ఈ సినిమా షూటింగ్ జరుగుతుండగానే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో ఆ సినిమా డైరెక్టర్ అయిన అనిల్ రావిపూడికి సినిమా ప్రాజెక్టు ఇచ్చాడు. నెక్స్ట్ సినిమా ఈ రేంజ్ కామెడీతో నాతో చెయ్యి అని. కాబట్టి విశ్వంభర షూటింగ్ అయిపోగానే ఓ 90 రోజుల్లో సినిమా అనిల్ రావిపూడితో పూర్తి చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అనిల్ రావిపూడితో అయిపోయిన తర్వాత మళ్ళీ బాబీ కొల్లితో ఇంకో సినిమా షూటింగ్ కూడా ఉంది. బాబీ అంటే డాకు మహారాజ్ సినిమా. సో చిరంజీవి గారు అంటే తెలిసిందే కదా, మాట అంటే మాటే అనేలాగా ఎవరికైతే అవకాశం ఇచ్చాడో వాళ్ళని గిచ్చుతూనే ఉన్నాడు. కానివ్వు కానివ్వు కానివ్వు. విశ్వంభర సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ఒక 2 వారాలు మాత్రమే చిరంజీవి గారు రెస్ట్ తీసుకుంటారు. తర్వాత వెంటనే అనిల్ రావిపూడి డైరెక్షన్లో రాబోతున్న కామెడీ ఎంటర్టైనర్కి బిజీ అయిపోతాడు. దాని తర్వాత మళ్ళీ ఓ 2 వారాలు రెస్ట్, తర్వాత బాబీ కొల్లి సినిమా. సో ఇలా వరుసగా సినిమాలు ఉంటూనే ఉన్నాయి. దాని తర్వాత ఇంకేమైనా సినిమాలు ఉన్నాయేమో ఇంతవరకు అయితే ఇంకా అప్డేట్ రాలేదు. ఆ సినిమాల గురించి తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. నేను నా యూట్యూబ్ ఛానల్లో సినిమాల గురించి, పాలిటిక్స్ గురించి మాత్రమే ఎక్కువగా చెప్తూ ఉంటాను. మీకు నచ్చితే, నా అభిప్రాయం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.